ఉమ్మడి కృష్ణా జిల్లాలో హోటళ్ళు అన్నీ కూడా బుక్ అయిన పరిస్థితి నెలకొంది. అసలు ఎన్ని హోటళ్ళు బుక్ అయ్యాయి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎన్ని హోటళ్ళు ఉన్నాయి మనకు వివరించేందుకు ఆంధ్రప్రదేశ్ స్టార్ హోటల్స్ ప్రెసిడెంట్ స్వామి గారు మనతో ఉన్నారు. సార్, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం ఎన్ని హోటల్స్ ఉన్నాయి, విజయవాడలో మొత్తం ఎన్ని హోటల్స్ ఉన్నాయి?
ఉమ్మడి కృష్ణా జిల్లాలో సుమారుగా నూట ముప్పై నుంచి నూట యాభై హోటల్స్ ఉన్నాయండి. సింగిల్ స్టార్ నుంచి ఫైవ్ స్టార్ వరకు ఉన్నాయి. దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇది. ప్రతి సంవత్సరం వచ్చే సంవత్సరం ఎప్పుడు వస్తుందా సంక్రాంతి అని ఎదురు చూసే రోజులు వచ్చినాయి. ఈసారి ఎక్కువ ఫారినర్స్ కూడా దిగున్నారు, చాలామంది వచ్చున్నారు. మూడు నెలల క్రితమే రూమ్స్ అన్ని బుక్ అయిపోయినాయి. తమిళనాడులో జల్లికట్టు ఎట్లా ఉందో ఆంధ్రప్రదేశ్లో ఈ కోడి పందాల కాన్సెప్ట్ ఉంది. కాబట్టి ఎక్కడెక్కడి నుంచో చెన్నై, ఇప్పుడు చెన్నై నుంచి బుక్ అయిపోయినాయి చాలామంది రూమ్స్, బెంగళూరు నుంచి వచ్చున్నారు, హైదరాబాద్ నుంచి కూడా వివిధ రాజకీయ నాయకులు, రకరకాల పారిశ్రామికవేత్తలు, ఫారిన్ డెలిగేట్స్ తోటి అన్ని హోటల్స్ ఫుల్ అయిపోయినాయి. అన్నీ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫండ్ ఆ ఫెస్టివల్కి తగ్గట్టుగానే ఈ మూడు రోజుల సంక్రాంతి సంబరాలకు తగ్గట్టుగా ఫుడ్, మన ట్రెడిషనల్కి సంబంధించిన ఫుడ్ కూడా తయారు చేయడానికి మేము ప్రిపేర్ అయిపోయినాం అందరం. కాబట్టి వచ్చిన గెస్టులు పగల కోడి పందాలు చూసి వచ్చిన సాయంత్రం ఏడుకి విజయవాడ సిటీకి, కృష్ణా జిల్లాలో ఉన్న ఇంపార్టెంట్ డే సెంటర్స్లో రావడానికి ముందుకు వచ్చారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఫుల్గా ఉంది.
ఔత్సాహికులు అంటే ఈ కోళ్ళ పందాలు చూడటానికి మన రాష్ట్రం, పక్క రాష్ట్రంతో పాటు వేరే దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. అంటే వీళ్ళకి హోటల్ దొరకని పరిస్థితి నెలకొంది. అంటే రేట్లు కూడా ఎక్కువగా తీసుకుంటున్నారన్న ఆరోపణ ఉంది. హోటల్ రూమ్స్ రేట్లు
అది తప్పండి, అది లేదండి. ముఖ్యమంత్రి గారు కూడా రీసెంట్గా ఆవకాయ బిర్యానీ రోజున కూడా అనౌన్స్ చేశారు, మీరు రేట్లు పెంచి అన్పాపులర్ అవ్వద్దు, అందరూ కలిసి సమైక్యంగా ఉండండి, మీకు ఎన్ని విధాలా నేను సహాయ సహకారాలు అందిస్తానని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. కాబట్టి ఆ రేట్లు పెంచే విషయం దాంట్లో ఏముండదు.
అన్నీ కూడా హోటళ్లలో అన్నీ కూడా మూడు రోజులు ముందుగానే ఇక్కడికి వచ్చి మాత్రం హోటల్లో ఔత్సాహికులు ఉంటున్న పరిస్థితి నెలకొందని హోటల్ ప్రెసిడెంట్ స్వామి అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సత్యనారాయణతో శ్రీధర్, TV nine, విజయవాడ.